Hello everyone, గతంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ సో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సో ఉండి తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే రిజైన్ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు అదే పర్సన్ ఒక ప్రైవేట్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఈ బిగ్ డిబేట్లో అసలుకి హెడ్లైన్స్ మామూలుగా బ్రేకింగ్ న్యూస్లు లాగానే ఉన్నాయని చెప్పాలి. సో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, ఆ పర్సన్ ఎవరు అండ్ అట్లానే ఆర్కే గారి డిబేట్లు అంటేనే మనకి చాలా ఇంట్రెస్టింగ్గా చాలామంది చూస్తూ ఉంటారు. సో అసలుకి ఎలా సాగింది, దాంట్లో ఏమైనా?
మీరు అన్నట్టు ఒక్కొక్క హెడ్లైన్ కాదు, ఇంకా ప్రతిదీ బ్రేకింగ్ న్యూసే అవబోతుంది రేపు డిబేట్లో. ఎందుకంటే వైసీపీ హయాంలో వాళ్ళకి నచ్చిన వ్యక్తిని, వాళ్ళకి ఐఆర్ఎస్ అనే వాళ్ళని తీసుకొచ్చుకున్నారు. దాంట్లో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, మనం చూసాం. చీఫ్ సెక్రటరీ స్థాయిలో ఉన్న సుబ్రహ్మణ్యం గారిని కూడా తప్పించారు. తర్వాత టీటీడీలో కూడా ఎక్కడో అసలు ఐఏఎస్ కూడా కాని ఒక అధికారిని తీసుకొచ్చి, ధర్మారెడ్డి గారిని తీసుకొచ్చి అంతలం ఎక్కించారు. ఇలా అంటే మచ్చు తునకలు నేను రెండు చెప్తాను. అలాగా వాళ్ళకి ఫేవర్గా ఉన్న ప్రతి అధికారిని కూడా తీసుకొచ్చుకున్నారు. మొదట్లో డీజీపీగా గౌతమ్ సవాంగ్ ఉన్నారు. గౌతమ్ సవాంగ్ గారికి అయితే ఆ రాజధాని వ్యవహారంలో ఎన్నిసార్లు హైకోర్టు దాన్ని ఏమన్నా రక్షింతలు వేసింది అనాలా, లేదంటే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వనని అడిగిందో సంథింగ్ చాలా వరుసగా న్యూస్లో వచ్చింది అప్పట్లో. ఇది 19 కరోనా తరువాత వరకు. ఇట్లా ఎన్ని జరిగినా కూడా అందరూ లైట్ తీసుకున్నారో ఏముందిలే చట్టాలు అని అనుకున్నారో మొత్తానికి జరిగింది. అయితే ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరు అంటే కూటమి ప్రభుత్వం గెలిచిన మరుక్షణము రాజీనామా చేశారు. అందరి దృష్టి ఆయన మీద ఆకర్షించిన ఏకైక ఐఏఎస్ ఆఫీసర్ ఎవరంటే ప్రవీణ్ ప్రకాష్ గారు. ఈ పేరు చెప్పగానే ఆంధ్రప్రదేశ్లో ఉండే యావత్ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గతుక్కుమంటారు ఒక్కసారిగా.
Okay.
ఎందుకంటే ప్రతి చిన్నదానికి ఒక ప్రభుత్వం మీద ఒక ఉపాధ్యాయుడు ఏంటి ఇది తప్పు కదా ఇలా చేస్తుంది అని ఎలిగెత్త what suspension, లేదు ఒక డిఏ ప్రకటించట్లేదు, ఒక టీఏ ప్రకటించట్లేదు, ఏమీ ఇవ్వట్లేదు, ఎవరైనా ఒక యూనియన్ నుంచి లీడర్ మాట్లాడితే what suspension. ఇట్లాగా ప్రవీణ్ ప్రకాష్ అనే వ్యక్తి టీచర్స్ గుండెల్లో సింహస్వప్నంలో తయారయ్యాడు. అది కూడా ఇలాగా ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయులు పాఠాలు చెప్పట్లేదు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అంటే ఓకే. స్కూల్లో రిజల్ట్ సరిగ్గా రావట్లేదు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అంటే ఓకే. ఉత్తి పుణ్యానికే ఆ యాప్లు పెట్టి ఈ యాప్లు పెట్టి వాళ్ళకి పల్లి పట్టి వెళ్తుందా లేదా, స్లేట్ వెళ్తుందా లేదా, స్లేట్ పెన్సిల్ ఇస్తున్నారా లేదా, మధ్యాహ్నం భోజనం సాంబారు మీద గుడ్డు ఇస్తున్నారా లేదా, ఆ గుడ్డు తొక్క మీద ఆ వైసీపీ సింబల్ ఉందా లేదా, అది కూడా ఎవరు చూస్తారండి?
Yes sir.
గుడ్డు మీద సింబల్ ఎందుకండి?
అదే కడుపులోకి ఆ తొక్క తీసేస్తే సెంబులే లోపలికి వెళ్తుందా? అంటే ఇలాగా పిచ్చి పిచ్చి చేష్టలు, పిచ్చి పిచ్చి అంటే ఇప్పుడు ట్రంప్ చేస్తున్నట్టే చేశారు. దానన్నిటికీ ప్రభుత్వం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా వీళ్ళు మరికొద్దిగా చెలరైపోయి బిహేవ్ చేయడం. సో ఒక్కసారిగా ఉపాధ్యాయులు ఎప్పుడూ లేదు పోస్టల్ బ్యాలెట్ విపరీతంగా మ్యాక్సిమం 95% ఉపాధ్యాయులు ఉపయోగించుకున్నారు పోస్టల్ బ్యాలెట్. ఎప్పుడు 2024లో. ఎందుకు తెలుసా? ఎక్కువ ప్రభుత్వ వ్యతిరేకత అయితే అందులో సగం ఈ ప్రవీణ్ ప్రకాష్ గారి మీద కోపంతోనే. సో అటువంటి ప్రవీణ్ ప్రకాష్ ప్రభుత్వం రాగానే అమ్మో నేను గవర్నమెంట్లో ఉంటే భయపడ్డాడో లేదంటే ఏమైనా జరుగుతుందనుకున్నారో, ఆయన ఇంకా 5 ఏళ్ళు 6 ఏళ్ళు సర్వీస్ కూడా ఉందంట, బట్ రిజైన్ చేసేసి వెళ్ళిపోయాడు. ఆయన ఢిల్లీ వెళ్ళాడో ఎక్కడికి వెళ్ళాడు. ఇప్పుడు ఆ వ్యక్తి మీరు అన్నట్టు ఏబిఎన్ ఆర్కే గారికి రేపు ఈ సండే రాబోయే ఇంటర్వ్యూ ఇవ్వబోతున్నారు.
Yes sir.
Sunday big debate with open heart with RK అని ఉంటుంది.
ఎస్, మనకి
సో ఆయన ఏబిఎన్ ఆర్కే గారు ఇంటర్వ్యూ ఇస్తున్నారంటేనే ఆయన చాలా క్యాజువల్గా ఇలా పెట్టుకొని మాట్లాడతాడు. ఆయన న్యాచురల్గా అడిగేస్తాడు, అడుగుతాడు.
ఎస్ సార్, ఏదైనా ఓపెన్ హార్ట్గా ప్రతిదీ అడుగుతారు.
ఇంకో అంటే ఆయన వ్యక్తిత్వము, ఆయన పర్సనల్ ఇవన్నీ చాలామంది విమర్శలు చేస్తారు, మనకు అనవసరం.
ఇంత డైరెక్ట్గా అడుగుతారంటారా ఇప్పుడు?
కానీ ఆ పర్టికులర్ ఓపెన్ హార్ట్ డిబేట్కి మాత్రం ఆయన కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. చాలా క్యాజువల్గా ఒక టీ కాఫీ తాగుతూ ముచ్చటిస్తున్నట్టుగా ఉంటుంది. ఎందుకు? ఆయన ఇప్పుడు నుంచి ఇంచుమించు 40-50 ఏళ్ళ నుంచి కూడా సుమారు 40 ఏళ్ళ పైచిలుకు నుంచి ఆయన ఇందులో జర్నలిజంలో ఉన్నాడు. మొదటి నుంచి పుట్టుపూర్వోత్తరాలు అన్నీ తెలిసిన వ్యక్తి. ఎవరు ఎప్పుడు ఏ పార్టీలో ఎలా ఉన్నారు, ఏ అధికారి ఎక్కడున్నాడు, ఏ అధికారి ఎవరికి ఫేవర్గా పనిచేశాడు, ఎప్పుడు ప్రభుత్వాలు బర్తరఫ్ అయ్యాయి, ఎప్పుడు ఎలక్షన్స్లో ఎవరు అన్నీ గుర్తుంటాయి ఆయనకి.
ఎస్.
ఎక్కడ మళ్ళీ పేపర్ మీద కూడా రాసుకోడు ఆయన. మిగతా ఎవరైనా ఇంటర్వ్యూ చేస్తే సర్వసాధారణంగా రాసుకున్న పాయింట్లు అడుగుతూ ఉంటాడు. ఆయన క్యాజువల్గా ఇట్లా ఇలాగ కూర్చుంటాడు, మాట్లాడి అప్పుడు మీరు ఇది కదా అదలా ఎందుకు చేశారు ఆ టైంలో అంటే ఆయన ఎంత రీకలెక్ట్ ఉంటుందో చూడండి ఆర్కే గారికి. సో ప్రతిదీ అడుగుతాడు. అదే ఆర్కే గారు, ఎందుకు ఆర్కే గారి గురించి ఈరోజు మనం మాట్లాడుతున్నామంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు స్పీచ్ ఇచ్చినా మనం ప్రజలతో విభేదించట్లేదు, టీడీపీకి ఫేవర్గా ఉండే ఒక 4 టీవీ ఛానల్ని విభేదిస్తున్నాం అని చెప్పి ఎప్పుడు ఈనాడు, ఏబిఎన్, TV5 అని చెప్తూ ఉంటాడు ఆయన. సో ఏబిఎన్ జర్నలిస్టులు కూడా ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారి రాయలసీమలో ఎక్కడో సభ పెడితే చెదకొట్టేశారు కూడా ఒక జర్నలిస్ట్. ఆయన వృత్తి ఏంటి? ఆయన ఉన్న ఫీడ్ని ఇస్తాడు. అక్కడ పేపర్ మెయిన్ చీఫ్ ఎడిటర్ ఎవరు ఉంటారో వాళ్ళు దానికి అనుగుణంగా మార్చుకొని రాస్తే ఇక్కడ జర్నలిస్ట్ ఏం చేస్తాడు?
ఎస్.
ఆ కసితో ఆ పగతో కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అటువంటి ఏబిఎన్, ఇది ఎవరికి భయపడని ఏబిఎన్ ఆ విధంగా ఇంటర్వ్యూ చేయబోతుందంటే రేపు ప్రవీణ్ ప్రకాష్కి ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఎటువంటి నిజాలు బయట చెప్పబోతున్నాడు అనేది ముఖ్యం. ఎందుకంటే ఇదే ఏబిఎన్కి షర్మిలా గారు కూడా వచ్చారు.
ఎస్, అవును
షర్మిలా గారు ఎన్ని విషయాలు చెప్పారు?
అవును.
పద్ధతిగా చాలా ఒబీడియంట్గా ఒక రియల్ పొలిటీషియన్లా మాట్లాడారు. కానీ అందులో ఉండే అంతరార్థం, ఆంతర్యం ఒక్కొక్కటిగా బయటికి తీశారు. ఆ ఇంటర్వ్యూ చూడండి మీరు ఒకసారి. షర్మిలమ్మ గారు ఎంత బాగా మాట్లాడారో, ఆర్కే గారు కూడా ఎంత బాగా, అక్కడ కూడా ఎవరిని డెప్త్కి వెళ్ళి ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి విమర్శించలే, చాలా పద్ధతిగా అడిగాడు ఆయన కూడా. ఏంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని నుంచి విభేదించి బయటకు వచ్చారనుకోవచ్చా ఈ కోణంలో? అంటే జర్నలిస్ట్ అనేవాడికి ఎప్పుడు కూడా ఒక ఎంథూజియాజం ఉండాలి. అంటే అసలు ఎందుకు అలా జరిగింది? ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు మీద వెళ్తున్నాము, అక్కడ ఒక ముగ్గురు నలుగురు పోలీసులు గుమికూడు ఉన్నారు, లేదా ఒక 10 మంది జనాలు గుమికూడు. అరే ఏమైంది అక్కడ, ఏమైంటుంది? ఆగి వెళ్ళి చూసి ఏంటి దాన్ని, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే ప్రభుత్వానికో దానికి సంబంధించిన డిపార్ట్మెంట్కో చేరవేయడమో, లేదంటే అక్కడ ఉన్న సమస్యని ఏంటో తెలుసుకొని పరిష్కరించడము, పరిష్కరించలేకపోతే దాన్ని పేపర్ ద్వారా లేదా టీవీ ఛానల్ ద్వారా ప్రజలకు తెలియజేసి తద్వారా ప్రభుత్వానికి కూడా తెలియజెప్పి పరిష్కరించేలా చేసేవాడే జర్నలిస్ట్ కదా.
Yes sir.
So అలాగా ఇక్కడ ఆ షర్మిలమ్మ గారి ఇంటర్వ్యూ కూడా ఎలాగైతే వైసీపీ వాళ్ళు అమ్మో షర్మిల అక్కడ ఇంటర్వ్యూకి వెళ్తుందని భయపడ్డారో, ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ ఇంటర్వ్యూ ఏదైతే తీసుకుంటున్నారో ఈయన ఎటువంటి బాంబులు పేల్చిపోతున్నారు. మీరు అన్నట్టు ప్రతి స్టేట్మెంట్ కూడా బ్రేకింగే అవ్వచ్చు.
Yes
so ఈ సండే వచ్చేది ప్రోగ్రామ్కి అది బ్రేకింగ్ న్యూస్ లాగా వేసుకుంటే మండే మొత్తం బ్రేకింగ్ న్యూస్లే ఉంటాయి ఇంకా.
yes sir.
So ఇంకా వైసీపీ వాళ్ళకి ఖచ్చితంగా వీడేం మాట్లాడుతూ మ్యాక్సిమం వాళ్ళతో ఉన్న ఎవ్వరు బయటికి వచ్చారో వాళ్ళందరూ కూడా విసిగి వేసారి బయటకు వచ్చిన వాళ్ళే. అక్కడ ఉన్న సిద్ధాంతాలు పద్ధతులు నచ్చక మరీ ఎంత మోనోపలియా, మరీ ఎంత నియంతృత్వ పోకడలా అనేలాగా భావించి బయటకు వచ్చిన వాళ్ళు అధికారులు అవని, అందులో ఉన్న నాయకులు అవనివ్వండి, వాళ్ళు ఎవరిని కదిలించినా అదే ఆన్సర్ చెప్తారు. రేపు ప్రవీణ్ ప్రకాష్ గారు కూడా అదే చెప్పబోతున్నారని నా అభిప్రాయం. మేబీ ఈ పాటికి షూట్ అయిపోయి ఉంటే రేపు టెలికాస్ట్, రేపు సండే టెలికాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.